ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న రకరకాలైన మొక్కల్లో పళ్ళ చెట్లు, అటవీ చెట్లే కాకుండా స్పైసెస్ కూడా ఉంటాయండి. స్పైసెస్ అంటే సుగంధ ద్రవ్యాలు అంటాం కదా, కేరళలో ఉంటాయి. దాల్చిన చెక్క, యాలుకలు, లవంగము ఇట్లాంటి చెట్లు కూడా ఉంటాయండి. నట్మ్యాగ్, నట్మ్యాగ్ జాజికాయ ఇట్లాంటివి ఉంటాయి. ఇదిగో ఇది చూసారు కదా, ఇది దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్క పూత పింద కూడా ఇట్లా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది పింద. ఇది పూత చూడండి పైన ఉంది, అదిగోనండి పైన పూత పింద, అదే ఆ పైనంతా పూత పింద. పూత అయిపోయిందండి, పిందకు వచ్చేసింది. ఈ మొత్తం దాల్చిన చెక్క చెట్టు ఎంత ముదిరితే అంత. దాల్చిన చెక్క అంటే ఏం లేదండి, ఈ చెట్టు ఉంది కదా, ఆ కొమ్మ కట్ చేసేసి ఆ కొమ్మ బెరడు వలవాల. నేను ఐదో సంవత్సరానికే వదలటం మొదలుపెట్టాను, ఐదేళ్ళ నుంచి తీస్తున్నాను. కానీ అంత పదేళ్ళు చెట్టు అయితేనే కానీ మీకు చెట్టు ముదిరిన కొద్దీ దాల్చిన చెక్క పవర్గా ఉంటుంది. ఇప్పుడు పదేళ్ళు అయింది కదా, ఇప్పుడు కొట్టిన కొమ్మలతో అయితే మంచి చెక్క వస్తుంది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క కూడా మన సుగంధ ద్రవ్యాల్లో వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉంటుంది. ఎక్కువ మనకు శ్రీలంక, కేరళ అక్కడ కనపడతా ఉంటుంది ఈ స్పైసెస్ అంతా ఎక్కువ. మన దగ్గర ఎందుకు బతికేయకూడదని చెప్పి తీసుకొచ్చి పెట్టాను పన్నెండు పదకొండేళ్ళ నుంచి. చెప్పిన తర్వాత చాలామంది రైతాంగం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా వేస్తున్నారు. ఎక్కడన్నా ఇట్లా చెట్ల మధ్య వస్తుంది ఇది, మళ్ళా విడిగా కాకుండా ఇట్లాగే చెట్ల మధ్య కనుక పెట్టుకుంటే ఒక పదేళ్ళు పెరిగిందంటే ఆ చెట్టు ఏడెనిమిదేళ్ళు పెరిగిందంటే ఆ చెట్టు బెరడులో నుంచి వచ్చే చెక్కే దాల్చిన చెక్క. ఓకే, ఇప్పుడు పూత పింద మీద ఉంది ఇదనమాట. ఇది మళ్ళా ఈ ఆకు కూడా కొంచెం రకరకాల నాన్ వెజ్ కర్రీస్లో కూడా వేసుకుంటారండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వచ్చింది, ఇంకా లవంగం స్మెల్లే వచ్చింది, దాల్చిన చెక్క స్మెల్లే వచ్చింది, కాబట్టి కూరలో కూడా వేసుకుంటారు ఇది. సో ప్రతి రైతాంగం పెట్టుకోండి, ట్రై చేయండి. చేస్తే స్పైసెస్ కూడా మనం పెంచుకోవచ్చు. కేరళ అక్కర్లా, అస్సామే అక్కర్లేదు, శ్రీలంక అక్కర్లా, ఈస్ట్ ఏషియా అక్కర్లా, మన తోటలో కూడా పెంచుకోవచ్చు.